హాయ్ అండి, అందరికీ నమస్తే. నేను మీ సునీల్ మద్దాల. ఏంటంటే నిన్న ఏదైతే జరిగినాయో నామినేషన్ మొదటి రోజే lokesh గారు నామినేషన్ వేయడం జరిగిందండి. యాక్చువల్గా నామినేషన్ స్టార్ట్ అయిన తర్వాత వేస్తూ ఉంటారు కదా, దీంట్లో విశేషం ఏముంది అనొచ్చు. కాదండి, అసలు ఏం జనం అంటే నిజంగాను జనమా లేకపోతే ప్రపంచనమా, అసలు ఆ జనం ఏంటి, అసలు ఇసుకైతే రాలినంతమంది జనం వచ్చారండి. ఆ వీడియో ఫుటేజ్ నా దగ్గర ఉన్నాయి, నేను దీంట్లో ప్లే చేయాలనుకున్నాను కానీ కుదరలేదు. కాకపోతే కనుక హండ్రెడ్ పర్సెంట్ మీరు చూడవచ్చు, కింద లింక్ ఇస్తాను నేను. నిజంగా అంత జనంతో ఏంటి భారీ జన సందోహంతో వెళ్ళి నామినేషన్ వేయటం అసలు ఆంధ్రప్రదేశ్లో ఎక్కడా కూడా జరగలేదు అలాంటి నామినేషన్. వాస్తవం అండి, ఏదో డప్పు కొట్టాలనో లేకపోతే మెప్పు కోసం మాట్లాడట్లా, ఉన్నమాట మాట్లాడుతున్నా. ఎందుకంటే lokesh nomination వేసినప్పుడు జనం బీభత్సంగా వచ్చారు, ఇది వాస్తవం. ఏంటంటే ఆ జనం చూస్తే చాలు వారు వన్ సైడ్ అయిపోయిందని డిసైడ్ అయిపోవచ్చు. నిజంగా ఆయన lokesh ఈసారి హండ్రెడ్ పర్సెంట్ గెలిచే ఇచ్చారు అనుకోవచ్చు. నిజంగా నేను అంతమంది జనం వచ్చారు, కానీ వచ్చిన జనం అంతా వైసీపీ టీడీపీ అభ్యర్థులేనా లేకపోతే వైసీపీ వాళ్ళు కూడా ఉన్నారా? ఏదో నామినేషన్ అంటే అందరిని పిలుస్తారు కదా అలా వచ్చి ఉంటారా, లేకపోతే డబ్బులు ఇప్పించి డబ్బులు ఇచ్చి తీసి తెచ్చుకున్నారా, లేకపోతే ఏమన్నా బిర్యానీ పొట్లాలు ఏంటి మజ్జిగ ప్యాకెట్లు ఇచ్చి తెచ్చుకున్నారా, ఇలా రకరకాల అనుమానాలు అయితే వస్తూ ఉంటాయి. నేను చెప్పిన తర్వాత ఎస్ మీరు కామెంట్లు కూడా చాలామంది చేయొచ్చు, అరే అబ్బాయి జనాలు అలా వస్తూ ఉంటారు వెళ్తూ ఉంటారు అంతేగాని అదేం కాదురా అబ్బాయి చాలామంది అనుకోవచ్చు. కానీ ఇక్కడ చాలామంది కూడా lokesh గారి మీద ఉన్న అభిమానంతో ఏంటి lokesh గారు అంటే నా వాళ్ళ నాన్నగారు చంద్రబాబు నాయుడు గారి మీద ప్రేమ అభిమానంతో వచ్చిన వాళ్ళే ఎక్కువ మంది ఉన్నారని ఆ లోకల్ ప్రజలు అయితే మాట్లాడుకోవడం ఇది చాలా కొసమేరు పని నేను అంటాను అనమాట. నిజంగా ఎందుకంటే కనుక ఆల్రెడీ రెండు సార్లు అక్కడ వైసీపీ గెలిచింది, మూడోసారి కూడా మళ్ళీ వైసీపీ జెండా ఎగురుతుందా మంగళగిరిలో అంటే కనుక ఏమో చెప్పలేమని చాలామంది మాట్లాడుకున్నప్పటికీ మన అభిప్రాయం ఏంటంటే ఈసారి మంగళగిరి నుంచి వైసీపీ జెండా ఎగరదు, దాంట్లో డౌటే లేదు. ఎందుకంటే అంటే కొన్ని కారణాలు ఉన్నాయి, ఎందుకు ఎగరదో చెప్తాను నేను. ఏంటంటే అక్కడ పోటీ చేసినటువంటి ఆర్కే ఎవరైతే ఉన్నారో రామకృష్ణారెడ్డి, ఏంటి ఎప్పుడైతే అక్కడ అభ్యర్థి ఆర్కేకి పోటీగా ఎవరైతే అంతకు ముందు నెగ్గినటువంటి నెగ్గినా సరే మరలా lokesh నిలబడుతున్నారంటే కనుక ఈసారి నా గెలుపు కష్టం అనేది కనుక ఆయన నోటంటే ఆయనే చెప్పడం జరిగింది. ఇక్కడ నుంచి నేను నిలబడనని ఆయన నోటంటే ఆయనే చెప్పడం జరిగింది. నేను అసలు రాజకీయాలకే స్వస్తి చెప్పేశానని ఆయన నోటి నుంచి ఆయనే చెప్పడం జరిగింది. అలా చెప్పిన ఆర్కే ఇక్కడ కాదు కానీ నేను అవసరమైతే ఏ ఏ షర్మిల గారితో కలిసిపోతానని వెళ్ళి షర్మిల గారితో షర్మిల గారితో కలవటం, మళ్ళీ ఏం జరిగింది ఏంటో తెలియదు మళ్ళీ వచ్చి జగన్ గారితో కలవడం, జగన్ గారితో కలిసినా సరే మళ్ళీ అక్కడ ఉండకపోవటం, మళ్ళీ నేనైతే కనుక పోటీ చేయను అని తెగేసి చెప్పడం. ఎందుకలా భయపడ్డాడు ఆర్కే గారు అంటే కనుక lokesh గారికి అక్కడ ఉన్నటువంటి ఫాలోయింగ్ చూసే. ఎందుకంటే కనుక ఓడిపోయిన తర్వాత lokesh గారు ఆ నియోజకవర్గాన్ని అంటిపట్టుకుని ఉన్నారు. ప్రతి సమస్య, చిన్న సమస్య కాడి నుంచి పెద్ద సమస్య వరకు మంగళగిరిలో ఏ సమస్య వచ్చినా సరే lokesh దృష్టికి రావడం, అది వెంటనే దాన్ని సాల్వ్ చేయడం, మంగళగిరిని అంటిపట్టుకుని మంగళగిరి ప్రజలతోటి మంగళగిరిలో ఉన్నటువంటి జనాలతోటి మమేకమైపోవడంతో lokesh గారికి అభిమానం పెరిగింది. అంతకుముందు వేరు, ఇప్పుడు వేరు. lokesh గారు అంటే మంగళగిరి, మంగళగిరి అంటే lokesh గారు, దాంట్లో నో డౌట్ అట్ ఆల్. అలా ఉన్న ఈ టైంలో మంగళగిరిలో ఉండేటువంటి lokesh గారి మీద పోటీ చేయాలంటే సామాన్యం కాదు, ఎవరు సాహసించలా. ఇది వాస్తవం అండి. ఏంటి జగమెరిగిన సత్యం, జనం చూసిన సత్యం ఇది. ఎందుకు సాహసించలేదని నువ్వెలా చెప్తున్నావు అంటే కనుక lokesh గారి మీద పోటీ చేసే పోటీ గారిని సిద్ధపరిచినటువంటి ఎవరో గంజి చిరంజీవి కానీ, అలాగే ఇంకా తర్వాత ఆయన నుంచి మళ్ళీ వేరే మాటకు మారింది ఎవరికి, మాజీ ఎమ్మెల్యే కాండ్రు ఏంటి కమలకు కానీ, అలాగే తర్వాత మళ్ళీ మళ్ళీ వేరే చేయలు మారినాయి, మళ్ళీ కాండ్రు కమల్ నుంచి వాళ్ళ కోడలు ఎవరైతే ఉన్నారో లావణ్యకి, ఇలా ఒకరు ఇద్దరు ముగ్గురు ఇలా మారుతూ వెళ్ళియండి. నేను పోటీ చేయనంటే నేను పోటీ చేయను, నేను పోటీ చేయనంటే నేను పోటీ చేయను, ఇలా అభ్యర్థులు మారుతూనే ఉన్నారు. అవసరమైన స్టిల్ ఇప్పుడు కూడా స్టిల్ టుడే ఈ రోజు కూడా మార్చిన ఆశ్చర్యపోనవసరం లేదు అభ్యర్థిని. ఎందుకంటే nara lokesh అసలు ప్రభంజనమే ఎలా ఉంది అక్కడ అనేది కనుక అన్ని సర్వేలు చెప్తున్నాయండి. ఈసారి హండ్రెడ్ పర్సెంట్ nara lokesh గారి గెలుపు ఖాయం అనేది చెప్పడంతో భయపడ్డారని నేనైతే అంటాను హండ్రెడ్ పర్సెంట్. ఎందుకంటే కనుక భయపడ్డారు కాబట్టి సరైన అభ్యర్థిని నిలబెట్టలేక అభ్యర్థులను మారుస్తూ వెళ్ళారు, ఇంకా మార్చబోతున్నారు అనేది చెప్పడం జరిగింది. కాబట్టి మళ్ళీ ఆశ్చర్యపోయినా మళ్ళీ మార్చినా ఆశ్చర్యపోయిన అవసరం లేదు. ఏంటి, ఓడిన నాటి నుండి ఎప్పుడైతే lokesh గారు నేను ఈ నియోజకవర్గం ఓడిపోయా, నేను ఇంక ఇక్కడ ఉన్నానులా, ఓడిన నాటి నుండి అక్కడే ఉన్నాడు మంగళగిరిలో. మంగళగిరిలో ఉండి మంగళగిరిలో స్థానిక సమస్యలు తెలుసుకుంటూ స్థానిక సమస్యలను పరిష్కరిస్తూ మంగళగిరి ప్రజలతోటే ఉన్నాడు కాబట్టి మరీ ఇంత ఫ్యాన్ ఫాలోయింగ్ పెరిగింది. మంగళగిరి ప్రజలు బాగా ఆయన్ని అర్థం చేసుకున్నారు. చా మంచోట్రా మనకు వస్తే హండ్రెడ్ పర్సెంట్ మనకు చేస్తాడని ఒక నమ్మకాన్ని ఏర్పరిచాడు వాళ్ళకి. కాబట్టి ఆయన మీద పోటీ చేయాలంటే భయపడుతున్నారని హండ్రెడ్ పర్సెంట్ చెప్పొచ్చు. కాబట్టి అందువల్ల ఎంత జనం వచ్చారు lokesh నామినేషన్ వేస్తున్న రోజున. లేకపోతే ఒకళ్ళు డబ్బులు ఇస్తే ఎంతమంది వస్తారండి, డబ్బులు ఇస్తే ఎంతమంది వస్తారు, డబ్బులని కాదు కానీ అంటే ఆ వచ్చిన జనం చాలా మటుకి అభిమానం మీద వచ్చారు అని అయితే నా నమ్మకం అండి. ఏదైనా పార్టీలకు అతీతంగా చెప్తున్నాం. చాలామంది మళ్ళీ ఈ మాటలుంటే కనుక నేనేదో నేనేదో టీడీపీ కోవట్నాను, లేకపోతే నేనేదో టీడీపీ అభిమానాను, మీరు ఏదో మీ పిచ్చాపాటి మాటలు మీరు మాట్లాడేసుకోవచ్చు. కానీ అది కాదు నేను చెప్పేది. వాస్తవాలు సమీకరణాలు చూసుకుంటే కనుక మంగళగిరిలో జరుగుతున్న తాజా పరిణామాలు ఏంటి, గతంలో జరిగిన పరిణామాలు ఏంటి, అన్నీ కూలంకషంగా చర్చించిన మీదటే ఈ డిసైడ్ ఈ ఈ మాటలు అనేది ఈ వీడియో అనేది చేయడం జరుగుతుంది. అంతేకాదండి, ఈయనతో పాటు ఇంకా అక్కడ నామినేషన్స్ వేశారు. ఎవరైతే కనుక జడా శ్రవణ్ కుమార్ ఆయన నామినేషన్ చేశాడు, తర్వాత రామచంద్ర యాదవ్ ఆయన నామినేషన్ చేశాడు, వాళ్ళు కూడా జనం వచ్చారు. కానీ ఈ రీతిలో లేరు నేను అనేది అది. ఎందుకని కాబట్టి చూద్దాం ఏం జరుగుతుంది అనేది. నేను చెప్పే మాటలు ప్రూవ్ అవుతాయో లేవనేది ఎలాగో వీడియో రికార్డెడ్గా ఉంటుంది కాబట్టి చూద్దాం ఎవరు నెగ్గుతారు ఎవరు ఓడిపోతారు అనేది. మీ అభిప్రాయం ఏంటి? అక్కడి నుంచి nara lokesh గారు గెలుస్తారా గెలవరా, లేకపోతే వైసీపీ అభ్యర్థి గెలుస్తారా? మీ అభిప్రాయం కామెంట్ రూపంలో తెలియజేయండి. మీ అభిప్రాయాన్ని సదా నేను గౌరవిస్తానండి. మీ అమూల్యమైన అభిప్రాయాన్ని మర్చిపోవద్దు. సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి. Thank you.